లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
రెండు వేల ఇరవై ఒకటిలో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో మంచు విష్ణు, ప్రకాష్ రాజ్ అధ్యక్ష పదవి కోసం పోటీ పడ్డారు. వీరిద్దరూ ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారో, ఎంతలా ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్నారో తెలిసిందే. కుట్రలు కుతంత్రాలు చూసి ఇవి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎన్నికల లేక అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల అనే అనుమానం అందరిలో కలిగింది. అంతేకాకుండా విష్ణు, ప్రకాష్ రాజ్ ఇద్దరిలో ఎవరు గెలుస్తారో అని ఊర్లలో పందాలు కూడా వేసుకున్నారంటే పోటీ ఎంతలా ఏర్పడిందో అర్థం చేసుకోవచ్చు. అయితే Telugu సినిమా దర్శకుల సంఘం ఎన్నికలు జరిగాయి. ఎలాంటి హడావిడి లేకుండా, ఇంకా చెప్పాలంటే ఎలాంటి వివాదాలు లేకుండా చాలా ప్రశాంతంగా దర్శకుల సంఘం ఎన్నికలు జరగడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎన్నికలకు పూర్తి భిన్నంగా దర్శకుల సంఘం ఎన్నికలు జరిగాయి. అసలు ఎన్నికలు జరుగుతున్నాయనే విషయాన్ని అంతగా ప్రచారం చేయలేదు. ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్న వారెవ్వరూ మీడియాకి ఎక్కలేదు, ఇంటర్వ్యూలు ఇవ్వలేదు, ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోలేదు. ఇదంతా ముందుగానే అనుకుని చాలా ప్రశాంతంగా ఎన్నికలు జరగాలని ఈ నిర్ణయం తీసుకున్నారట. ఈ ఎన్నికల్లో దర్శకుల సంఘం ప్రెసిడెంట్ అభ్యర్థిగా వీర్శంకర్, సముద్ర, జి రాంప్రసాద్, ఎస్ రవికుమార్ చౌదరి, పానుగంటి రాజారెడ్డి పోటీ పడగా వీరశంకర్ రెండు వందల ముప్పై రెండు ఓట్ల మెజార్టీతో దర్శకుడు సముద్రపై గెలిచారు. ఇక వైస్ ప్రెసిడెంట్ గా వశిష్ఠ్ సాయి రాజేష్ ఎన్నికయ్యారు. జనరల్ సెక్రటరీగా సుబ్బారెడ్డి రెండు ఓట్ల తేడాతో మద్దినేని రమేష్ పై గెలుపొందారు. మొత్తానికి దర్శకుల సంఘం ఎన్నికలు ఎలాంటి వివాదాలు లేకుండా ప్రశాంతంగా జరగడంతో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎన్నికలు కూడా ఇలా ప్రశాంతంగా జరిగితే బాగుంటుందని పలువురు సినీ ప్రముఖులు అభిప్రాయం వ్యక్తం చేశారు. మరి త్వరలో రానున్న మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎన్నికలు దర్శకుల సంఘం ఎన్నికల వలె ప్రశాంతంగా జరుగుతాయో లేక మళ్లీ ఎప్పటిలానే వివాదాస్పదం అవుతాయో చూడాలి.